మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. ఈ hosanna దైవ సందేశాలు వినడం ద్వారా అనేకులు మేలు పొందుతున్నట్టు తమ యొక్క సమాచారం మాకు తెలియచేస్తూ దేవుని స్తుతిస్తుండగా మీతో పాటు మేము సంతోషిస్తూ ప్రభు మిమ్మల్ని మెండుగా వాక్యంలో దీవించాలని కోరుకుంటూ ఉన్నాం. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేయాలని నేను కోరుకుంటూ ఉన్నా. అదేమిటంటే బాగా ఫలించుట. సహజంగా మనం తోటి వారిని చూసినప్పుడు అనే మాట ఏమిటంటే, వాళ్ళ పొలం బహుగా పండిందండి, బాగా పండిందండి, వాళ్ళ పిల్లల కష్టార్జితం చాలా దీవెనకరంగా చేశాడు, వాళ్ళు ఎన్ని బాధలు పడ్డారో కానీ ప్రభు బహుగా దీవించాడుగా అంటూ మనం చాలాసార్లు మాట్లాడుతుంటాం. అప్పుడప్పుడు మన మనసులో చివుక్కుమనే మాట ఉంటుంది, వాళ్ళందరూ బాగానే ఉంటున్నారు, మరేమిటో నాకే ఈ పరిస్థితి అంటూ వాళ్ళు ఫలించారనో, అభివృద్ధి పొందారనో, ఆశీర్వదించబడ్డారని నిజం చెబుతూనే ఉంటాం. నా జీవితం ఇలా అయిపోయిందని నిట్టూర్పుగా శ్వాసను విడుస్తూ ఉంటాం. కానీ మన దేవుడు ఎవరో తెలుసా? ఎవరినైనా దీవెనకరంగా ఉంచేవాడే. కానీ కొంతమందిని మీరు అభివృద్ధి లేకుండా ఉండండి, క్షేమం లేకుండా ఉండండి అని ఆయన అనలేడుగా. ఆయన చెప్పిన మాట ఏమిటంటే, ఒకే నాలుక ఒకే నోటితో శుభం పలకడం అశుభం పలకడం జరగదన్నాడుగా. మరి మన వ్యక్తిగత జీవితంలో శుభకార్యాలు లేదా అభివృద్ధి ఆశీర్వాదం మనం అనుభవించాలి అనుకుంటే దానికి మనం చేయాల్సిందేమిటి? మీ బైబిల్లో ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. మీరు ఎవరినో పోల్చుకుని జీవితాన్ని పాడు చేసుకుంటూ శపించుకోకుండా ఉండునట్లుగా యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. ఏముందో తెలుసా? మీరు బహుగా ఫలించాలి అనుకుంటే ఈ పని చేయండి. ఏ పని? నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నేను ఎవని యందు నిలిచి ఉందునో బహుగా ఫలిస్తాడు. అంటే దేవుడు కొంతమంది యందే నివసిస్తాడా? కొంతమంది కుటుంబంలో నిలిచి ఉంటాడా? అవును, బైబిల్ అలాగే చెబుతుంది. ఏమని? దేవుడు మన యందు, మన కుటుంబం యందు, మన ప్రవర్తన యందు, మన కలిగిన సమస్తంలో మనతో నిలిచిన వాడిగా ఉండాలిగా. అంటే ఎవరు యందు నిలుస్తాడు అంటే ఆయన ఎప్పుడు పరిశుద్ధతను కోరుకుంటాడు. పరిశుద్ధంగా జీవించే వారి యందు ఆయన నిలిచి ఉంటాడు. రెండవదిగా, ఎవడు దేవుని యందు విశ్వాసం కలిగి విశ్వాస పలుకులు పలుకుతూ విశ్వాసంలో నడుస్తారో వారి యందు ఆయన నిలిచి ఉంటాడు. అన్నిటికంటే మరో విశేషం ఏమిటంటే, దేవుని చిత్తం ఇది అని తెలిసాక ఆయన ఇష్టం నెరవేర్చడానికి కష్టమైనా నష్టమైనా మనం భరిస్తే అప్పుడు ఆయన మన యందు నిలిచి ఉంటాడు. మరో విచిత్రం ఏంటంటే లోకం మనుషుల్ని ఆకర్షిస్తూ ఉంటుంది. మనిషికి ఉండే నైజం ఏంటో తెలుసా? అన్నీ అనుకూలంగా ఉంటే దేవుడు. కొన్నిసార్లు అభివృద్ధి పొందినా దరిద్రం వచ్చినా నెమ్మదిగా దేవుళ్ళలోంచి దూరం వెళ్ళిపోతాం. ఆయన అక్కడ నిలుద్దామని ఆశపడినా అవకాశం తక్కువగా ఉంటుంది. ఈ శుభవేళ ఈ మాటలు విన్నాకైనా దేవుడు నీ యందు నిలబడే జీవితం నువ్వు జీవిస్తే బహుగా ఫలించెదవు, బహుగా ఫలించెదవు. బిడ్డా పాపతోనూ ఫలభరితంగా ఉంటావు, వ్యవసాయ వ్యాపారంలోనూ ఫలభరితంగా ఉంటావు, కష్టార్జితంలో ఫలభరితంగా ఉంటావు. అసలు నీ కుటుంబం ఎప్పుడూ ఫలించే వృక్షంలాగా ఫలభరితమైన అనుభవాలతో తొలతూగుతుంటే ప్రజలు ఆశ్చర్యపడతారు. నీ వెండో బంగారమో పొలమో స్థలమో నీ అభివృద్ధికి మాత్రం కారణం అనుకుంటే పొరపాటు. దేవుడు మన యందు నిలబడితే ఆయన ఐశ్వర్యవంతుడు, ఆయన ఆరోగ్య ప్రదాత, ఆయన నీతిలో నిలబెట్టగలిగిన వాడు, వెలుగై మనతో ఉండగలిగిన వాడు. అట్టి దేవుడు నీతో ఉంటే వెలుగై ఉంటావు, ఫలభరితంగా ఉంటావు, ఆశీర్వాదకరంగా ఉంటావు. నీ జీవితంలో ఏ సమస్యను ఏమీ చేయలేదు. ఈ శుభవేళైనా ఈ మాటలు విన్నాకైనా దేవుడు నీ యందు నిలబడేట్టుగా ప్రయత్నం చేయి. అలాంటి జీవితం మొదలుపెట్టు. నీవు ఈ రోజు నుంచే ఫలించబోతున్నావు, అభివృద్ధి పొందబోతున్నావు. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. కుటుంబాలకు క్షేమం కలగాలి, బిడ్డల భవిష్యత్తు దీవెనకరంగా ఉండాలి, కుటుంబ సభ్యులకు రక్షణ కలగాలి, కష్టార్జితాన్ని దీవెనకరంగాను, పిల్లల చదువులు, ఉద్యోగ, వ్యవసాయం, అలాగే వ్యాపారాలను అన్నిటికంటే ఇంటికి సమాధానం మెండుగా కలగాలయ. మరింత విశేషంగా కృపగలిగి వర్ధిల్లునట్లు అనేకుల మధ్య మూడువారిన జీవితం కాక ఫలభరితంగా ఉండే కార్యాన్ని చేసి ఆశీర్వదించుమని అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ నీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించండి. యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్.